అంటే ఇది సర్వమానవాళికి మరి శుభకరమైనటువంటి దినము, అలాగే సంతోషించే దినము అని మనం ఈరోజు తెలుసుకున్నాం. ప్రత్యేకంగా ఈరోజు మనం ఈ యేసు క్రీస్తు గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే యేసు క్రీస్తు ఈ భూలోకానికి రావడానికి కారణమేమి? ఏ కారణం చేత ఈ భూలోకానికి మరి యేసు దేవుడుగా ఉన్నటువంటి యేసు క్రీస్తు నరావతారిగా ఈ భూలోకానికి వచ్చాడు అనే విషయాన్ని మనం క్లుప్తంగా మనం నేర్చుకుందాం, తెలుసుకుందాం. మన మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనంలో మరి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇందాక మనం మాట్లాడినట్టుగా మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం ఒక మాట మాట్లాడు. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించెను గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను అన్నటువంటి ఆలోచన మనకి కలుగుతుంది. అయితే ఇక్కడ ఆ భూమి మరి పరలోకంలో ఉన్నటువంటి మరి స్వర్గంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి వచ్చాడు. దేనికోసం అంటే రక్షించడానికి. మరి ఎందులో నుండి రక్షించడానికి వచ్చాడు అని సంకంటే దానికంటే ముందు ఏమనుందంటే వారి పాపముల నుండి అన్నమాట ఉంది. వారి పాపముల నుండి ఆయన రక్షించను అన్నమాట ఉంది. వారి పాపముల నుండి అంటే ఈ లోకంలో ఉన్నటువంటి మానవులు చేసినటువంటి పాపాల నుండి విమోచించడానికి, రక్షించడానికి దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు నరావతారిగా మన రూపంలో మన ఆకారంలో ఈ భూమి మీదకి వచ్చినటువంటి రోజు ఈ రోజు. అందుకనుక మనం ఈ రోజు సంతోషించవలసినటువంటి రోజు. ఎందుకని అంటే మనకు రక్షణ వచ్చినటువంటి దినం, సంతోషించబడిన దినం, అందరికీ మరి గొప్ప భాగ్యం కలిగినటువంటి దినంగా మనం ఈ రోజు మనం తెలుసుకుంటున్నాం. వారి పాపం, అసలు పాపము అంటే ఏమిటంటే మనము యోహాను సువార్త 3వ అధ్యాయము 4వ వచనంలో మాట్లాడుతుంది. పాపము చేయి ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. అంటే పాపము అని అర్థం ఏంటంటే పాపాల నుండి దేవుడు విమోచిస్తాను అన్నాడు, రక్షించడానికే వచ్చాడు. మరి ఆ పాపము అంటే దేవుని ఆజ్ఞ మీరడమే. అంటే దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, మన దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. మనం పాత నిబంధనలు చూస్తే 10 ఆజ్ఞలు ఇచ్చున్నాడు. ఆ ఆజ్ఞలు మీరడం ద్వారా దేవునికి వ్యతిరేకంగా ఉండడం వల్ల మనం ఏం చేసినటువంటి వారం అయ్యామంటే పాపము చేసినటువంటి వారు, పాపులుగా మారినటువంటి వారం అయ్యాం. ఈ పాపులుగా ఉన్నటువంటి వారి పరిస్థితి ఏంటంటే తెలుసా, శ్రమలు వస్తాయి. మన మరణానంతరము మరి అలా పరలోకం అనేటువంటిది, స్వర్గము నరకం అనేటువంటిది ఒకటి ఉంది. స్వర్గము నరకం అనేటువంటిది ఈ లోకంలోనే మనం తీర్చుకోవాల్సిన అవసరము ఉంది. మనం ఇక్కడ తెలుసుకోవాలి. దేవుడు ఇచ్చాడు మీకు ఆయుష్ను ఇచ్చాడు, ఆత్మ ఇచ్చాడు, తర్వాత ఆత్మను ఇచ్చాడు. ఆత్మ ఇచ్చిన తర్వాత ఆత్మ ఏం చేసుకుని ఈ భూలోకంలో నీవు స్వర్గంకి వెళ్తావా లేకపోతే నరకంకి వెళ్తావా తీర్చుకోవాల్సిన అవకాశం ఎవరికి ఇచ్చాడు? మనకి ఇచ్చాడు.
తీర్చుకోవాల్సిన అవకాశం మనకిచ్చారు, ఇప్పుడు తీర్చుకోవాలి. అందుకని పేతురు అన్నాడంటే, ఈ రోజు ఎవరైతే మరి యేసుక్రీస్తు వారిని తన రక్షకుడుగా, సొంత రక్షకుడిగా అంగీకరించుకొని అతని సాన్నిధ్యంలో వెళ్తాడో వారు రక్షింపబడతారు. రక్షింపబడతారు అన్నటువంటి మాట ఇక్కడ మనకి తెలియజేస్తుంది. అయితే ఈ మాట మనం యెషయా గ్రంథంలో కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి యేసు అని పేరు పెట్టదు అని మాట మాట్లాడుతుంది. అది కన్యక అన్న మాట ఈ రోజు కాదు, క్రీస్తు పుట్టక మునుపు యెషయా గ్రంథంలోనూ 7వ అధ్యాయం 14వ వచనంలో మాట్లాడుతున్నాడు. క్రీస్తు పూర్వం క్రీస్తు యేసు క్రీస్తు వారు పుడతాడు, వారి పరిశుద్ధులకు మానవాళి పాపాన్ని రక్షించడానికి పుడతాడు అని క్రీస్తు పుట్టక మునుపే యేసు క్రీస్తు జననం గురించి మరి సుమారుగా 400-500 సంవత్సరాల క్రితం రాయబడింది. రాయబడినటువంటి మాటే క్రీస్తు శకము అంటే ఈ రోజు మనకి మనం తెలుసుకుంటున్నాం. అసలు యేసుక్రీస్తు వారు మరి ఆజ్ఞలు ఏవి అని అంటే నిర్గమకాండము దేవుని ఆజ్ఞ మీరడం అన్నటువంటి విషయం గురించి మనం తెలుసుకుంటాం. అయితే దేవుని ఆజ్ఞ ఏంటి ఇచ్చారు? 10 ఆజ్ఞలు ఇచ్చారు. నేను తప్ప, మరి నిర్గమకాండం 20వ అధ్యాయంలో చూస్తే 3 నుండి 17వ వచనం చూస్తే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళ అందే గాని యుండు ఏ రూపమును నీవు విగ్రహమైనను మరి నీవు చేసుకొనకూడదు అన్నటువంటి మాట మాట్లాడాడు. అలాగే వాటిని పూజింపకూడదు, వాటిని సాగిల పడకూడదు. అలాగే నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు, విశ్రాంతి దినం పరిశుద్ధ దినముగా ఆచరించమన్నాడు. అలాగే నీవు దీర్ఘాయుష్మంతుడు అన్నట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమన్నాడు. మరి అలాగే నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగలికూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్య అయినను దాని దాసునైనను దాసినైనను మరి ఎద్దునైనను గాడిదనైనను దేనిని కూడా పొరుగువాని మీద ఆశించకూడదు అన్నటువంటి మాట మరి ఇక్కడ దేవుని వాక్యంలో మనకి తెలియజేస్తుంది. ఇక్కడ మనకి తెలియజేస్తుంది. కాబట్టి గమనించండి, మరి ఇవన్నీ 10 ఆజ్ఞలు మీరడమే దేవుడు ఆజ్ఞ. ఎదుగో నేను చెప్తున్నాను, చెప్పిన ప్రకారం మీరు నడవండి, జీవించండి అని దేవుడు ఆజ్ఞాపిస్తే, దేవుడు చెప్పిన మాట కాకుండా ఇష్టానుసారంగా మనం జీవించి దేవునికి దూరమైనటువంటి సందర్భాలలో, దేవుని పాపంగా మారినటువంటి సందర్భాలలో మనల్ని మన పాతాళానికి నరకానికి వెళుతున్నటువంటి మనల్ని దానిని రక్షించడం కోసం ఏకైక కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి భూలోకానికి నరావతారిగా పంపించాడు. ఆ పంపడం ద్వారా ఈ రోజు మనకు రక్షణ అన్నటువంటిది దొరికింది. అయితే వారు చూడండి, మరి ఒక మాట, దేవుడు ఎదుట మనం ఎలా ఉండాలి? దేవుడు ఏమన్నాడు? దేవుని చేతితో ఎలా ఉండాలని అంటున్నాడు. గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో ఎలా ఉండాలంటే మనం దేవుని ఎదుట ఎలా ఉండాలి? ప్రేమ.
ఆజ్ఞలో ఒక భాగం ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహం. ఇవి దేవుని ఎదుట నా ఎదుట మీరు అలా ఉండాలి అని కోరుకున్నాడు. కానీ దేవుని ఎదుట ఆ రకంగా ఉండకుండా మనం ఎలా ఉన్నాము అని అనుకుంటే, మరి అదే గలతీ పత్రిక 19వ అధ్యాయం 5వ అధ్యాయం 19 నుండి 21 జారత్వం. మనం ఎలా మారిపోయామంటే చూడండి, జారత్వం. జారత్వం అంటే అర్థం ఏంటి? ఇంచుమించుగా వ్యభిచారం. జారత్వం, అపవిత్రత, కామకత్వం, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇవి మనం చేస్తున్నాం. దేవుడేమో అలా ఉండాలి అని కోరుకుంటే మనం ఈ లోకంలో ఈ రకంగా చేయడం ద్వారా దేవునికి దూరంగా అయి ఉన్నాం. దేవునికి దూరంగా ఉండి దేవుని ఆజ్ఞ మీరాం కాబట్టి మనం దేనిగా మారిపోయాము? పాపులుగా మారిపోయాం. పాపులుగా మారినటువంటి మనల్ని నరకానికి, అదే పాతాళానికి వెళుతున్నటువంటి మనల్ని రక్షించడం కోసం దేవుడు మన మీద ప్రేమ చూపించాడు. దేవుడు మన మీద ప్రేమ చూపించాడు. అందుకనక మాట్లాడుతున్న దేవుడు మరి యోహాను 1వ యోహాను 4వ అధ్యాయం 19వ వచనంలో మాట్లాడుతున్నాడు. ఆయనే మొదట మనల్ని ప్రేమించను గనుక మనం ఆయనను ప్రేమించుతున్నాం. అంటే దేవుడు, మనము దేవుని ప్రేమించడం కాదు, దేవుడే మనల్ని ఏం చేశాడు? ప్రేమించాడు. దేవుడు మనల్ని ప్రేమించాడు. ఎవరైనా సరే ఒక మంచి పని చేయాలి అని అనుకుంటే, చేయించాలి, సాయం చేయాలంటే ఏముండాలి? ఇష్టం లేని వారు మనం ఏమైనా సాయం చేయగలమా? ఇష్టం లేని వారు సాయం చేయగలమా? మనకి విరోధంగా ఉన్నటువంటి వారు, వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టు మనం సాయం చేయగలమా? చేయలేం. ప్రేమించిన వారే మనం సాయం చేయగలం. దేవుడు కూడా మనల్ని ప్రేమించాడు, మనల్ని ప్రేమించాడు కాబట్టి మనల్ని సహాయం చేయడానికి నరావతారిగా ఈ భూలోకానికి వచ్చాడు. అందుకనక మాట్లాడుతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో నేను మిమ్మల్ని ప్రేమించాను అని మాట్లాడుతున్నాడు. అలాగే యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో ఏమని మాట్లాడుతున్నాడు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమ. లోకం అంటే ఎవరు? లోకం అంటే ఎవరు? మనం. లోకంలో మనం ఉన్నాం, సకల జీవరాశులు ఉన్నాయి, మనం కూడా ఉన్నాం. మనల్ని ప్రేమించాడు దేవుడు. లోకం ఎంతో ప్రేమించాడు అంటే ఈ లోకంలో ఉన్నటువంటి మనల్ని ప్రేమించాడు. దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి మన కోసం ఈ భూలోకానికి నరావతారిగా వచ్చాడు, మనల్ని రక్షించడానికి. ఎక్కడి నుండి రక్షించడానికి?
దేవుని ఆజ్ఞ మీరి దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న మనల్ని రక్షించి తన రాజ్యములో తనతో ఉంచడానికి దేవుడు మనల్ని ఏం చేశాడు? రక్షించడానికి ఈ భూలోకానికి నరావతారిగా వచ్చాడు. అందుకనుక దేవుని ప్రేమ ఎంత ఎంత మనము కొలవలేము, ఏమి కొలవలేము, ఏం చేయలేము. అందుకట ప్రేమ, యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని నమ్ము, ఇది భువికందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని నమ్ము, ఇది భువికందించలేనిది. ఎన్నడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిజ ప్రేమ. ఎన్నడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిజ ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ ఇది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని నమ్ము, ఇది భూమి కందించలేనిది. ఇది దేవుని ప్రేమ. మనం దేవుని ప్రేమించడం కాదు, దేవుడే మనల్ని ఏం చేశాడట? ప్రేమించాడు. ప్రేమించాడు కాబట్టి ఈ లోకాన్ని ఈ రోజున దేవుడు మన కోసము నరావతారి తన ఏక కుమారుడైన యేసుక్రీస్తు వారి భూలోకానికి నరావతారిగా పంపించాడు. మనల్ని రక్షించడం కోసమే దేవుడు మనల్ని ఏం చేశాడట? ప్రేమించాడు. అయితే ప్రేమించే సందర్భంలో యోహాను సువార్త 4వ అధ్యాయం 1 యోహాను 4వ అధ్యాయం 9-10 వచనం మాట్లాడుతున్నాడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపాను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్ష పరచబడెను. మనము దేవుని ప్రేమించింది కాదు, మనం దేవుని ప్రేమించింది కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తము చేయుటకు తన కుమారుని పంపాను. ఇందులో ఏముంది? ప్రేమ. ఇందులో ప్రేమ ఉంది. తన ఏక కుమారుడు మనమే ఎవరైనా సరే అనుకుంటాం, ఒక కిడ్నీ సమస్యలతో ఒకరు బాధపడుతుంటే ఒక కిడ్నీ ఇవ్వమ్మా అని మన పిల్లల్ని అడిగామనుకోండి, తండ్రి లేకపోతే తల్లి లేక ఎవరో కిడ్నీ సమస్యలతో బాధపడతారు, ఒక కిడ్నీ కానీ ఇస్తే బాగుపడతారని డాక్టర్ గారు చెప్పాలి. చెప్తే ఇస్తే, ఆ కిడ్నీ ఇస్తే మనం ఇవ్వగలమా? మన తల్లులే, అన్నలు, నాన్నలే. కానీ ఒక కిడ్నీ ఇవ్వండి, కిడ్నీ ఇస్తే మన తల్లిదండ్రులు బాగుపడతారంటే మనం ఇవ్వగలమా? ఇవ్వగలమా చెప్పండి? మన కని పెంచినటువంటి తల్లిదండ్రులే, కానీ మనము ఇవ్వలే. ఒకవేళ ఇస్తే మా నాన్న పోతే పోని, మా అమ్మ పోతే పోని, కానీ నేను మాత్రము బ్రతికుండాలి అన్నటువంటి ఆశ మనకుంటా తప్ప మన పిల్లల్ని, మన తల్లిదండ్రుల కోసం మనం త్యాగము చేయలేం. కానీ యేసుక్రీస్తు వారు తన ఏకైక కుమారుడు యేసుక్రీస్తు వారు మన కోసం భూలోకానికి పంపించి తన ఏకైక కుమారుడు భూలోకానికి పంపించి మనల్ని అందరూ కూడా రక్షించే అవకాశం కల్పించారు. అందుకాబట్టి మనం అందరూ కూడా దేవునికి మన కృతజ్ఞత స్తుతులుగా చెల్లించవలసిన అవసరం ఉంది. అయితే చూడండి, ఆ రోజు క్రీస్తు అంటే యేసుక్రీస్తు వారు పుట్టేటప్పుడు మనం లూకా సువార్త 2వ అధ్యాయం 1 నుండి మరి 5వ వచనం వరకు మనం చూస్తే, ఆ రోజు ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి జనాభా రాసుకోవడానికి యెరూషలేము, బెత్లెహేము ప్రాంతంలో, పురంలో, దావీదు పట్టణములో మరి ఎవరైతే మరియా తాలూకా మరి యేసుక్రీస్తు వారి తల్లి అయినటువంటి మరియా, నాన్న అయినటువంటి యోసేపు, వారందరూ కూడా రాయడానికి వెళ్ళారు. ప్రజా సంఖ్య రాయడానికి వెళ్ళారు, రాయించుకున్నారు. ఆ రాయించినప్పుడే అక్కడే ప్రారంభమైంది. ఏది? జనాభా ప్రారంభ రాత, జనాభా రాత అక్కడే ప్రారంభమైంది. అప్పుడు అందుకనక ఏం రాస్తున్నారంటే అక్కడ నుండి స్టార్ట్ అయింది. అది క్రీస్తు శకము, క్రీస్తు. మనం ఇప్పుడు ఏ శకంలో ఉన్నాం? ఇప్పుడు క్రీస్తు శకంలో ఉన్నాం. నీవు నమ్ము నమ్మకపో, యేసు క్రీస్తు రక్షకుడిగా నమ్ము నమ్మకపో, కానీ నీవేం రాసుకోవాలి? ఏమని రాసుకోవాలి? మనం చరిత్ర రాసినప్పుడు ఏమని రాసుకోవాలి? క్రీస్తు శకము. అది చూడండి, దేవుడు ఏం చేశాడు? రెండు భాగాలు ప్రపంచంలో ఉన్న కాలాన్ని రెండుగా విభజించాడు. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము. క్రీస్తు జననం అయినప్పటి నుండే క్రీస్తు శకము ప్రారంభము అయింది. గమనించండి, ఇది అసాధారణమైన వ్యక్తి కాదు, మన సాధారణమైన వ్యక్తి కాదు, అసాధారణమైనటువంటి వ్యక్తి. ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప మేధ. అతను ఏం చేశారంటే చంపేయాలి, యేసుక్రీస్తు వారు లేకుండా చేయాలని అతను చంపేశారు, సిలువ వేసి చంపేశారు. కానీ అతను చంపిన తర్వాత అసలైనటువంటి సువార్త ప్రారంభం అయింది. మరొక చెట్టుని మనం నరికేస్తాం, నరికేస్తే ఏమొస్తుంది? చిగురు వస్తుంది లేదా? అలాగే యేసుక్రీస్తు వారిలో చిగురు వచ్చి ప్రపంచం అంతా పాకింది ఈరోజు. అందుకనుక మనం అందరూ కూడా రక్షింపబడినటువంటి వారమై ఉన్నాము. అలాగే ఎఫెసీ 2వ అధ్యాయం 4-5 వచనంలో దేవుడు కరుణా సంపూర్ణుడై ఉండి మనము మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపించిన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా ఏం చేశాడట? బ్రతికించాడు. మనం పాపంతో ఉన్నటువంటి వారము, పాపం చేసి చచ్చినటువంటి వారము ఉంటున్నప్పుడు దేవుడు మనల్ని క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడు, బ్రతికించాడు. ఎప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చారట? గలతీ 4వ అధ్యాయం 4వ వచనంలో మాట్లాడుతున్నాడు, కాలము పరిపూర్ణమైనప్పుడు. అంటే దేవుడు మనం ఏమనుకుంటాం, దేవుడు ఇప్పుడే రావాలి, ఇప్పుడే రావాలి, ఇప్పుడే రావాలి మనం కోరుకుంటాం. ఏమైనా సమస్య వచ్చినప్పుడు, ఏ సమస్య వచ్చినా ఇప్పుడే తీరిపోవాలి మనం అనుకుంటాం. ప్రార్థన చేస్తాం, దేవుని దగ్గరికి వెళ్తాం, ప్రార్థన చేస్తాం, గుడికో దగ్గరకు ఎక్కడికి వెళ్తాం, పూజ చేస్తాం. మనం ఏమనుకుంటాం, ఇప్పుడే తీరిపోవాలి దేవా అని అనుకుంటాం. కానీ మనం అనుకున్న టైంలో దేవుడు తీర్చడు. దేవుడు అనుకున్న టైంలో మనల్ని మన సమస్యలు పరిష్కారం చేస్తాడు. మనిషి ఆశాజీవి, మనిషి వేగమైపోవాలి, ఇప్పుడే మొక్క ఉడిసేయాలి, ఇప్పుడే కాయలు పళ్ళు రావాలి కోరుకుంటాడు. కానీ దేవుడు అలా కాదు, కాలము పరిపూర్ణమైనప్పుడు అన్నమాట ఉంది. అంటే దేవుడు పంపించవలసిన సమయం పూర్తి అయినప్పుడు మాత్రమే మరి యేసుక్రీస్తు వారి భూలోకానికి పంపించాడు. అందుకనక పాట, ఏడాది గడిసినను తోడుగా నిలిసిన దేవా, మా పాపాలు పెరిగినను ప్రాణాలు నిలిపిన దేవా, ఏడాది గడిసినను తోడుగా నిలిసిన దేవా, మా పాపాలు పెరిగినను ప్రాణాలు నిలిపిన దేవా, నీ ప్రేమకు వెళ్ళలేదు, నీ కరుణను మాపై నిలుపుమా. మీ అందరికీ శుభాకాంక్షలు, క్రీస్తేసు జన్మదినం ఈ లోకానికే శుభదినం. మీ అందరికీ శుభాకాంక్షలు. చూసారా? అంటే మనం ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు గడిచినా దేవుని ప్రేమ తరగదు. ఐసు బయట పెడితే ఏమవుతుంది? కరిగిపోతుంది. దేవుడు రక్షకుడుగా ఈ భూలోకానికి వచ్చాడు. ఎప్పుడు రక్షకుడిగా వచ్చాడు? మన పాపంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉంది, ఆ ప్రాణాలు నాశనం అవుతుంది అన్నప్పుడు మన దేవుడు పంపించాడు. అంతే, కాలం పరిపూర్ణప్పుడు. మీరు ఫైర్ ఇంజిన్ చూడండి. ఫైర్ ఇంజిన్ ఎప్పుడైనా విన్నారా? చూసారా? ఫైర్ ఇంజిన్ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది?
సౌండ్ ఒకటి వస్తుంది, డంగ్ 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 అన్న సౌండ్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఆ ఫైర్ ఇంజిన్ బయలుదేరింది అని అంటే ఎక్కడో ఒకటి ప్రమాదము, ఎక్కడో కాలిపోయిందని అర్థం. అంటే యేసుక్రీస్తు వారు వచ్చారు అంటే మనల్ని రక్షించడానికి వచ్చాడని మనం ఇప్పుడు తెలుసుకోవాలి. అందుకని గమనించండి, మనమందరం కూడా ఈరోజు రక్షకుడుగా మన యేసుక్రీస్తు వారి భూలోకానికి వచ్చి నరావతరందరూ కూడా, నరులందరూ కూడా రక్షించడానికే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. అందుకబట్టి మనమందరం కూడా దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడుగా మనం అంగీకరించినప్పుడే మనం అందరం రక్షణ పొంది మరి దేవుని ఆశీర్వాదం మనం పొందుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ వాక్యాన్ని ఇంతటితో నేను ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇదిగో ప్రభా, ఈ క్షణంలో మరోసారి నీ యొక్క నామాన్ని జ్ఞాపకం చేసే కృపను మాకు అనుగ్రహించిన విధానం వందనాలు. ఈ దినమున ఈ వాక్యాన్ని ప్రారంభమున చివరి వరకు నడిపించిన విధానం మొదలు ఈ వాక్యాన్ని విన్నట్టు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించి ఈ లోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు నా కోసము నన్ను రక్షించడం కోసమే వచ్చాడు అన్నటువంటి గొప్ప విశ్వాసము, గొప్ప నమ్మకము ప్రతి ఒక్కరిలో అనుగ్రహించి వారికి రక్షణ అనుభవంలో నడిపించి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.